బీసీ హాస్టల్ లేపుతున్నారు అంట.
ఫస్ట్ బయట.
ఇది.
గెస్ట్ హౌస్ కంటే అదరటమేనా
ఉమ్.
ముందర మాట్లాడదు మా ముందర ఆడ బోర్డు కనపడుతుంది పైన.
అన్నే మాట్లాడుతూ.
పైన బోర్డు పడుతుంది కాదు, ఆ బోర్డు తీసుకో.
అది ఎండ ఎత్తుకొస్తలేరు.
ఏడుంది బోర్డు?
అగ పైన కనపడదు లేదా?
బోర్డు ఏడ కానొస్తుంది అది?
చూడి మన సంగ కనపడుతుంది. నా పేరు బి రంగస్వామి, AISF జిల్లా సహాయ కార్యదర్శి, కోడుమూరు. ఈ కోడుమూరు పట్టణంలో ఉన్నటువంటి పెద్దబాయి గారి సమీపంలో బీసీ బాలుర వసతి గృహం ప్రీమెట్రిక్ హాస్టలు గత ముప్పై సంవత్సరాల నుంచి హాస్టల్గా కొనసాగుతున్నటువంటి హాస్టల్ని గత ప్రభుత్వంలో ఈ హాస్టలు శిథిలావస్థకు గురై పడిపోయే స్థితిలో ఉన్నందువలన విద్యార్థులందరూ ఇక్కడ చదువుకోవడానికి ఎంతోమంది వచ్చేవారు. అలాంటి సమయంలో ఈ పడిపోయే స్థితిలో ఉన్నందువల్ల విద్యార్థులు చదువుకోలేక వేరే ఊర్లకి లద్దగిరి, అమ్మడగుంట్ల, లేదంటే కర్నూలు, పెద్దపాడు ఇలాంటి హాస్టళ్ళకు వెళ్ళి విద్యార్థులందరూ చదువుకునే ఆవశ్యకత ఏర్పడింది. ఈ ప్రభుత్వాలు ఎన్ని మారుతున్నప్పటికీ వినతి పత్రాలు లేదంటే రాస్తారోకలు ధర్నాలు చేసినప్పటికీ ఉన్నతాధికారులు, ఈ గ్రామ పంచాయతీ ఉన్నత అధికారులు కానీ, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి కలెక్టర్ కానీ, డిస్టిక్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ ఎన్ని వినతి పత్రాలు ఎన్ని రాస్తారోకలు చేసినా కూడా కంటికి కనిపించినట్టు చెవుకు వినిపించినట్టుగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లోన దేవనకొండ, అదేవిధంగా గోనెగండ్ల, కృష్ణగిరి మండలాల దగ్గర నుంచి గ్రామ స్థాయిలోన విద్యార్థులందరూ ఇక్కడికి వచ్చి చదువుకునేటువంటి వాళ్ళు. అలాంటి పరిస్థితి ఈరోజు లేదు. అలాంటి పరిస్థితి ఉన్నందువల్లనే ఇక్కడ ఉన్నటువంటి ప్రై ప్రైమరీ స్కూల్ కానీ లేదంటే మన జీవీఆర్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో డ్రాప్అవుట్లు ఎక్కువ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా స్ట్రెంత్ మొత్తం కూడా తగ్గిపోతూ ఉంది. గవర్నమెంట్ వ్యవస్థను ఒకవైపు అభివృద్ధి చేస్తానని చెప్పినటువంటి ఈ ఈ ప్రభుత్వాలు ఈరోజు ఇలాంటి హాస్టల్ని పట్టించుకోవడంలో వెనుకంజలో ఉన్నారు. కాబట్టి తక్షణమే రేపటి సంవత్సరానికైనా దానికి ఈ హాస్టల్ని పునఃప్రారంభించాలని, లేని పక్షంలో All India Student Federation A I S F ఆధ్వర్యంలో విద్యార్థులందరినీ కలుపుకొని మీ ఆఫీసులను కూడా ముట్టడించడానికి కూడా వెనకాడబోమని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.
గతంలో ఎమ్మెల్యేలు హామీలు ఇచ్చినారు కదా.
గతంలో ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసినారు, చెప్పారు. కానీ ఇక్కడ గతంలో ఫైర్ ఇంజన్గా, అదేవిధంగా ప్రభుత్వ హాస్పిటల్గా కొనసాగి హాస్టల్గా మారింది. ఈ హాస్టల్ని పాడుబడినటువంటి హాస్టల్గా తయారై కేవలం కార్యకలాపాలకు మాత్రమే తయారైంది. ఇక్కడ ఉన్నటువంటి సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ మందు వ్యసనాలకి పాల్పడి ఇక్కడ అంతా హాస్టల్ని కూడా తీవ్రమైనటువంటి పరిస్థితిని గురి చేసింది. ఇలాంటి హాస్టల్లో విద్యార్థులు చేయాలంటే సహనం చేయలేకపోతున్నారు. కాబట్టి జైల్లో ఉన్నటువంటి ఖైదీలకే ఎక్కువ ఖర్చు చేస్తున్నారు, కానీ సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకి ఎక్కడ మెరుగుబాటు చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. కావున ఈ కోడుమూరు పట్టణంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ బాలుర ప్రిమెట్రిక్ హాస్టల్ని తక్షణమే పునఃప్రారంభించాలి. నూతన భవనాన్ని శిథిలావస్థ అయినటువంటి దాన్ని నూతన భవనంగా ఏర్పాటు చేసి విద్యార్థులకి చదువునంచి విధించే విధంగా మీరందరూ తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉన్నతాధికారులకి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా విద్యార్థుల్ని విద్యార్థిని కలుపుకొని AISF తరఫున ప్రత్యేక ఆందోళన చేపడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.
మీరు కలెక్టర్ని కలిసారా?
కలెక్టర్ని కలిసాము. ఇక్కడ ఉన్నటువంటి కోటేశ్వరరావు సార్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు గతంలో, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి సృజన మేడం గారిని,
కొత్తగా వచ్చిన సిరి మేడంని కలిసారా మీరు?
కొత్తగా వచ్చినటువంటి సిరి మేడం గారికి కూడా సోషల్ మీడియాలో వాళ్ళు పోస్ట్ చేసినటువంటి దానికి కూడా మేము రెస్పాండ్ అవుతున్నాం. ఆ మేడంని కలవడానికి కోడుమూరు పట్టణానికి వచ్చి వెళ్తా ఉన్నారు. మాకు సమయంలో ఆ రోజులు కలవడానికి లేదు. ఈ రేపటి స్పందన రోజు కూడా కలవడానికి వెళ్తా ఉన్నాం. మేడంకి అందులో భాగంగానే విన్నవిస్తూ ఉన్నాం. ఈ ఉన్నతాధికారులు, కలెక్టర్లు ఎంతమంది మారినా కూడా ఈ హాస్టల్ని మెరుగుపరచడంలో విఫలం చెందారు. మీరైనా కూడా ఈ వర్క్ని, ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ని తక్షణమే ఏర్పాటు చేస్తే చాలామంది విద్యార్థులు చదువుకొని ఉన్నత ఉజ్వల భవిష్యత్తుని ఏర్పాటు చేయడానికి ఎంతో ఆవశ్యకత ఉంది. కాబట్టి ఆ వైపున ఆలోచన చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము కోరుతా ఉన్నాం.
కోడుమూరు పట్టణంలో బీసీ హాస్టల్ లేదా ఇప్పుడు?
ఇప్పుడు కోడుమూరు పట్టణంలో గత సంవత్సరం నుండి హాస్టల్ నడవడం లేదు. కేవలం హాస్టల్ భవనం కార్యకలాపాలకు తప్ప దేనికి పనికి రాకుండా తయారవుతూ ఉంది. అలాంటిది ఉన్నతాధికారులు ఏదో ఒకటి తూతూ మంత్రంగా చేస్తూ ఉన్నారు, కానీ ఇలాంటి హాస్టల్ని పట్టించుకోవడంలో చాలా విఫలం చెందుతూ ఉన్నారు.
మీ ముఖ్య డిమాండ్ ఏంది?
కాబట్టి ఈ హాస్టల్ని తక్షణమే పునఃప్రారంభించాలి. ఈ హాస్టల్కి నిధులు కేటాయించి ఈ భవనాన్ని, శిథిలావస్థ అయినటువంటి భవనాన్ని పడగొట్టి నూతన భవనంగా ఏర్పాటు చేసి విద్యార్థులు ఇక్కడ చేరి ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ని కాపాడేటువంటి ఆవశ్యకత ఉంది. ఈ స్కూల్లో డ్రాప్ అవుట్ తక్కువై విద్యార్థులందరూ కూడా ఇతర ప్రాంతాలకు వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా హై స్కూల్స్లోన విద్యార్థులు చేరలేక హాస్టల్స్ హాస్టల్ లేనందువలన స్కూల్కి వెళ్ళలేని సమయంలో కూడా ఈరోజు విద్యార్థులు ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ హాస్టల్ని నూతన భవనంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం.